ఈరోజు మన వీడియో వచ్చేసి PCOD గురించి చెప్పాలనుకుంటున్నాను. PCOD రావడానికి గల కారణాలు ఏంటివి, అసలు PCOD వచ్చినట్లు మనకి తెలియాల్సిన సిమ్టమ్స్ ఏంటివి అనేది గురించి చెప్తాను. ఫస్ట్ సిమ్టమ్స్ వచ్చేసి మనకి నల్లటి మచ్చలు, అలాగే గడ్డాలు అంటే గడ్డాలు, మీసాలు, నెక్స్ట్ వచ్చేసి పీరియడ్స్ టైంకి రాకపోవడం, ఇవన్నీ కూడా పీసీఓడికి సంబంధించిన సిమ్టమ్స్. అసలు ఇది PCOD అనేది ఎందుకు వస్తుందనంటే మనకి హార్మోన్స్ అనేటివి ఉండాల్సిన స్థితిలో ఉండకుండా అవి అన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ PCOD problems వస్తూ ఉంటాయి అన్నట్టు. అంటే అతిగా నిద్రపోవడం, అంటే మార్నింగ్, నైట్, ఈవినింగ్ అలా అతిగా ఏ పని పాట లేకుండా అతిగా నిద్రపోవడం వల్ల కూడా PCOD problems వస్తూ ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మెంటల్ స్ట్రెస్. మెంటల్ స్ట్రెస్ ఎక్కువైనా మనకి PCOD problems వస్తాయి. Next work pressure. Work pressure అని అంటే ఇప్పుడు చాలామంది నాకు తెలిసి అయితే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్న వాళ్ళకి చాలా మట్టుకి PCOD problems ఎక్కువగా ఉన్నాయండి. అంటే నాకున్న నా క్లయింట్స్ ప్రకారం నేను చెప్తున్నాను, అందరికీ వస్తుందని నేను చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే ఇలా వస్తుంది అన్నట్టు. సో అంటే దీనికి ఏజ్ అంటూ ఏది లేదు, అంటే పెద్దవారికైనా రావచ్చు, అంటే మిడిల్ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి 14 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది, అంటే మ్యాచ్యూర్ అయిన తర్వాత కూడా స్టార్ట్ అవుతుంది కొంతమందికి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి అనేది ఇప్పుడు నేను చెప్పాను కదా. మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా, అలాగే అతిగా తినేసి పడుకుండిపోయినా, అంటే రెగ్యులర్గా అసలు ఎలాంటి పనులు చేయకుండా అలా ఉండిపోవడం వల్ల కూడా మనకి PCOD problems అనేటివి వస్తూ ఉంటాయి అన్నట్టు. ఎక్కువగా స్ట్రెస్ని ఫీల్ అవ్వడము, అంటే టెన్షన్స్ బాగా ఏదో బాధపడుతూ ఆ బాధలో అన్నీ ఆలోచిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా మనకి పీసీఓడికి సంబంధించిన, అంటే PCOD రావడానికి అంటే ఇలాంటి టెన్షన్స్, మెంటల్ టెన్షన్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా వీటన్నిటిని ఎక్కువగా ఆలోచిస్తూ దాని గురించి బాధపడుతూ ఎక్కువగా నిద్రపోతూ అతిగా తినడము, అతిగా నిద్రపోవడము, ఇలాంటి ఇవన్నీ కూడా మనకి PCOD రావడానికి గల కారణాలు అన్నట్టు. సో వీటిని ఎలా నివారించుకోవాలి? డాక్టర్స్ దగ్గరికి వెళ్తే కంపల్సరీగా మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్ నుంచి వెళ్ళి కూడా మెడిసిన్ యూజ్ చేయకుండా కూడా మనం PCOD ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. ఎలాగంటే డైలీ మార్నింగ్ లేవగానే సూర్య నమస్కారాలు చేయడం కానీ, లేకపోతే వార్మప్ ఎక్సర్సైజెస్ చేయడం కానీ, లేకపోతే ప్రాణాయామాస్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తూ అంటే డైలీ అలవాటు చేసుకోవాలన్నట్టు. అంటే మార్నింగ్ లేచిన వెంటనే సూర్య నమస్కారాలు, వార్మప్ ఇవన్నీ చేస్తూ ఉండాలి. మళ్ళీ బిఫోర్ లంచ్కి ముందు మళ్ళీ సేమ్ ఈక్వల్గా కొన్ని ఎక్సర్సైజెస్, వార్మప్, అలాగే కొన్ని కార్డియో వర్కౌట్స్, అంటే మన బాడీకి ఒక స్ట్రెంగ్త్ని ఇచ్చి అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోగల ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి నైట్ కూడా, నైట్ అంటే డిన్నర్ చేయకముందుకు, అంటే before dinner, before breakfast, before లంచ్కి ముందు మనం ఇలాంటి వ్యాయామాలు చేయడం వల్ల మనము PCOD ప్రాబ్లమ్స్ని కూడా తొందరగా అవాయిడ్ చేయడానికి చాలా బాగుంటుంది అన్నట్టు. చాలామందికి పాపం వాళ్ళకి తెలియకుండానే PCOD problems వస్తూ ఉంటాయి అన్నట్టు. కొంతమందికి జెనెటిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నట్టు.
సో ఈ విధంగా మనం డైలీ మనం చేసే పనులలో కాకుండా డైలీ వ్యాయామాలు చేయడం వల్ల ఈ PCOD problems అన్నింటిని కూడా తగ్గించుకోవచ్చు. దీని గురించి ఎక్కువ అయ్యో నాకు PCOD వచ్చింది, PCOD ఉంది, ఎలా దీన్ని ఎలా చేసుకోవాలి అది దాన్ని ఎవరు టెన్షన్ పడని అవసరం లేదు. నేను చెప్పినవి ఫాలో అయితే సరిపోతుంది. అలాగని చెప్పేసి ఎక్కువగా నిద్రపోకండి. ఎక్కువగా తినేసి మాత్రం అస్సలు నిద్రపోకండి. తినేసిన వెంటనే వజ్రాసనం వేసుకోండి. తిన్న వెంటనే పడుకోకండి. అలాగే మనకి ఉండే మనం మార్నింగ్ అంటే పెద్దవారైతే మార్నింగ్ 5 అవర్స్ పడుకుంటే సరిపోయింది, అంటే ఓల్డ్ వాళ్ళు, ఓల్డ్ పీపుల్స్. అదే మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు 6-7 అవర్స్ కంపల్సరీగా పడుకోవాలి నైట్ టైము. మార్నింగ్ సెషన్లో ఎక్కువ పడుకోవద్దు, ఓన్లీ 1 అవర్ 45 మినిట్స్ ఆ విధంగా పడుకోవాలి. లేదు గంటలు గంటలు పడుకుండిపోతే మనకు ఆటోమేటిక్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఫేస్ చేస్తూ ఉండాల్సి వస్తుంది అన్నట్టు. ఎనీవేస్ మీరు కనుక కంపల్సరీగా ఎన్ని వ్యాయామాలు చేస్తే అంత మంచిది, ఎన్ని ఎక్సర్సైజెస్ చేస్తే అంత మంచిది, ఎంత మనము స్ట్రెంత్కి సంబంధించిన ఎక్సర్సైజెస్, అలాగే మన బాడీకి సంబంధించిన ఎక్సర్సైజెస్ ప్రతిదీ, అంటే మన యొక్క బాడీలో ప్రతి ఒక్క మజిల్ మూమెంట్ ప్రతిదీ కూడా ఉండాలన్నట్టు. సో ఈ విధంగా మనం వ్యాయామాలు చేయడం వల్ల తొందరగా డాక్టర్ సపోర్ట్ లేకుండా, అలాగే మెడిసిన్ యూజ్ చేయకుండా కూడా మనం PCOD ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. రెగ్యులర్ పీరియడ్స్ కూడా వస్తాయి. మనం ఇలా వీడియోలు చేస్తున్నప్పుడు ఇలా గల్లీలోకి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, డిస్టర్బెన్స్గా కూడా ఉంటుంది నాకు. సో కంపల్సరీగా మీరు వ్యాయామాలు చేయడం మర్చిపోకండి, టైం టు టైం తినండి, అలాగని చెప్పేసి అతిగా నిద్రపోకండి, ఏదో ఒక పనిలో ఉంటూ ఉండండి. ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అవ్వకండి. స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం నార్మల్గా ఐస్ క్లోజ్ చేసేసి 1 2 3 అని చెప్పేసి కౌంట్ చేసుకోవడం కానీ, మెడిటేషన్ లాంటివి చేయడం కానీ, ప్రాణాయామాలు చేయడం లాంటివి చేస్తూ ఉండాలి. Anyways thank you so much. Video కనుక నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Anyways thank you so much.